ఆ ప్రేమే నాకు లేకపోయి ఉంటే నేను సమాధిలోనికి చేరి 10 సంవత్సరాలు అయ్యి ఉండేది. ఆ ప్రేమే నాలో లేకపోయి ఉంటే, అనారోగ్య పరిస్థితిలో ఉన్నప్పుడు నాకు ఆయన ప్రేమ లేకుండా ఉంటే నిజంగా ఇప్పటికీ 20 సంవత్సరాలు అయ్యి నేను సమాధిలో ఉండేదాన్ని.
అంతే.
కానీ
దేవుడు బతికించిండు, దేవుడు నిలబెట్టిండు.
ఆయన సాక్షిగా నన్ను నిలబెట్టాడు. ఆ గొప్ప ధన్యత నాకు ఇచ్చినాడు. ఎన్ని అనారోగ్య పరిస్థితులు, ఎటువంటి స్థితి, ఇక నా జీవితం ఇన్ని దినాలు నేను ఉంటా అని ఎప్పుడు అనుకోలేదు. నా అనారోగ్య పరిస్థితికి ఇన్ని దినములు నేను సజీవంగా ఉంటానని నేను ఏనాడు అనుకోలేదు. బ్రతికినన్ని దినాలు మాత్రం నేను యేసయ్యకు సాక్షిగా ఉంటానని అనుకున్నాను. కానీ ఆయన ప్రేమ ఎంత గొప్పదో తెలుసా? నిజంగా చెప్తున్నాను, టీనేజ్లో ఉన్నప్పుడు తిన్నప్పుడు అరిగే స్థితి ఎక్కువ. చిన్నపిల్లల నుంచి యూత్, టీనేజ్ పిల్లలకి ఏమవుతుంది, అరుగుదల ఎక్కువ ఉంటుంది. అంటే ఏది తిన్నా వాళ్ళు అరిగించుకోగలిగినటువంటి బలం వాళ్ళకు ఉంటుంది.
అరిగించుకుంటారు అంతే.
కానీ నేను టీనేజ్లో ఉన్నప్పుడు నేనేం తినలేకపోయినా, నీళ్ళు కూడా నేను చక్కగా తాగలేకపోయినా. కానీ నా దేవుని ప్రేమ ఎంత గొప్పదో తెలుసా? నాకు వయసు మీద పడతా ఉంటే నేను ఎక్కువ తింటున్నాను.
స్తోత్రం, స్తోత్రం.
నా జీర్ణ వ్యవస్థ చిన్నపిల్లలాగా మారిపోతా ఉంది. ఆ ప్రేమను నేను ఎలా వర్ణించాలి? ఈ దినాన్ని ఇక్కడ నిలబడి ఆయన ప్రేమను ప్రకటించడానికి నాకు ఏం అర్హత ఉంది? నాకు ఏ అర్హత లేదు. కానీ నా యేసయ్య నన్ను ఇంతగా